మార్చి ఆరవ తారీఖు గురువారం రోజున కుంభరాశి వారికి madyanam పన్నెండు ఇరవై తర్వాత హండ్రెడ్ పర్సెంట్ jarigedi ide. కనుక కుంభరాశి వారు ఎక్కడ ఉన్నా వీడియోని తప్పకుండా చూడండి.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి.
కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, కుంభరాశి వారికి ఎలాంటి శుభ అశుభ ఫలితాలు ఉన్నాయి, కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎలా ఉండబోతుంది అనేటటువంటి పూర్తి అంశాలను వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్టా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక కుంభరాశి అనేది చాలా మంచి అంటే రాశి అని చెప్పుకోవచ్చు. నిజానికి వేద పండితులు కూడా చెబుతూ ఉన్నారు ఏమిటి అంటే కుంభరాశిలో జన్మించాలి అంటే చాలా అదృష్టం ఉండాలి అని. ఇక కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు చాలా అదృష్టకరంగా ఉండాలి. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎక్కువగా ఆర్భాటం ఉంటుంది, అలానే ఎక్కువగా మంచితనం కూడా ఉంటుంది. కానీ వీరు చాలా అంటే చాలా తెలివితేటలను కలిగి ఉంటారు. ఇతరుల పట్ల మంచి గౌరవమైనటువంటి భావాన్ని కలిగి ఉంటారు. వీరితో ఎవరు మాట్లాడినా సరే అట్టే మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు అంటే వీరి యొక్క మాట తీరు అనేది ఇతరులను ఆ విధంగా ఆకట్టుకుంటుంది గనుక. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి క్షమాగుణం, జాలి గుణం అధికంగా ఉంటుంది. పొరపాటున ఎవరైనా తెలిసి తెలియక తప్పు చేసినా సరే ఆ తప్పుని మన్నించే అంత గొప్ప మనస్తత్వాన్ని కలిగి ఉంటారు కుంభరాశివారు. అంతేకాదు ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఎక్కువ ఆరోగ్యం సహకరిస్తుంది. వీరు ఏ పని చేయాలి అన్నా ఆరోగ్యం అనేది ఎక్కువగా సహకరిస్తూ ఉంటుంది. ఆరోగ్యం పట్ల తగినటువంటి శ్రద్ధను తీసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఆరోగ్యం విషయంలో శ్రద్ధతో పాటు కొన్నిసార్లు అంటే ఆరోగ్యం గురించి కూడా కొన్ని దేవతలను పూజించే అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా మీ యొక్క సక్సెస్కి కారణం మీ ఆరోగ్యమే అని గుర్తుపెట్టుకోండి. అంతేకాదు పెద్దలను చాలా గౌరవిస్తూ ఉంటారు. పెద్దల పట్ల మంచి గౌరవ మర్యాదకరమైనటువంటి భావనను కలిగి ఉంటారు. ఎవరైనా అతిథులు ఇంటికి వస్తే తిండి పెట్టే అంతవరకు కూడా బయటికి పంపించరు. అంతటి గొప్ప మనస్తత్వం. ఎవరైనా ఇంటికి వస్తే కడుపు నిండా తినేసి హ్యాపీగా ఇంటికి పంపించాలి అనేటటువంటి మనస్తత్వం. వీరికి ఉన్న దాంట్లో నుండి చిన్న సగాన్ని అయినా సరే మన్ అంటే ఇతరులకి పంచడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. దాన ధర్మాలు అధికంగా చేస్తూ ఉంటారు ఈ రాశివారు. అంతేకాదు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఏ పని చేసినా హండ్రెడ్ పర్సెంట్ విజయవంతం అవుతుంది. అంతేకాకుండా ఈ రాశివారు ఏ పని చేసినా కూడా సక్సెస్ అనేది చాలా త్వరగా వస్తుంది. ఎందుకంటే వీరి యొక్క హార్డ్ వర్క్ కూడా ఆ విధంగా ఉంటుంది కనుక వీరు ఏ పని చేసినా సరే ఏ పని చేసినా సరే కలిసి వస్తుంది. ఎందుకంటే వీరు పనికి తగినట్లుగా హార్డ్ వర్క్ని చేస్తూ ఉంటారు కనుక ఏ పని చేసినా సరే కలిసి వస్తుంది కుంభరాశి వారికి. పనిలో తప్పకుండా మంచి ప్రతిఫలం ఉంటుంది. కష్టం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. కష్టానుసారంగా ప్రతిఫలం అయితే తప్పకుండా ఉంటుంది. కష్టానుసారంగా ప్రతిఫలాన్ని ఆశించవచ్చు. కానీ ఏ కష్టము లేకుండా ఏ పని చేయకుండా ఆ విజయం విజయం అనేది దక్కాలి అనుకునేటటువంటి మనస్తత్వం వీరిది కాదు. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఉంటే సరిపోతుంది అనుకుంటూ ఉంటారు. అయితే ఈ కుంభరాశి వారికి అంటే మార్చి ఆరవ తారీఖు గురువారం రోజున madyanam పన్నెండు ఇరవై తరువాత కుంభరాశి వారికి ఏం జరుగుతుంది అనేటటువంటి అంశాన్ని తెలుసుకుందాం. డబ్బు వ్యవహారాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంతకు ముందు మీరు ఎవరికైనా డబ్బుని డబ్బుని అప్పుగా ఇచ్చి ఉంటే గనక వారు మీ డబ్బుని మీకు తిరిగి ఇచ్చేటటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇంతకు ముందు మీరు ఎవరికైనా డబ్బుని కానీ బంగారాన్ని కానీ ఎక్కడైనా లేదా తాకట్టులో ఉండే బంగారం కానీ మీ దగ్గరికి వచ్చే అవకాశం ఉంది. అంటే తాకట్టులో ఉండే బంగారాన్ని సైతం విడిపించేటటువంటి సామర్థ్యం ఉంటుంది ఈ సమయంలో. అంతేకాదు ఈ రాశిలో అధిపతి అంటే ఈ రాశ్యాధిపతి శనీశ్వరుడు. శని భగవంతుని యొక్క పూర్తి అనుకూలత ఈ సమయంలో ఉండటం వల్ల చేపట్టిన కార్యక్రమాలలో విజయం కలుగుతుంది.
అంతేకాదు మీరు ఏ చే ఏ పని చేపట్టినా మంచి అంటే జరుగుతుంది. మీకు సమాజంలో కూడా మంచి పేరు ప్రతిష్ట ఉంటుంది. అయితే madyanam తరువాత మీకు రావాల్సినటువంటి ధనం చేతికి అందటం కానీ, వినూత్న ప్రయత్నాలలో విజయం కలగటం కానీ, ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఆశించిన ఫలితాలు ఇవ్వటం కానీ, లేదు అంటే విద్యార్థులకి ఆశించిన ఫలితాలు, ఉద్యోగస్తులకి ఉద్యోగం, ప్రమోషన్, వ్యాపారస్తులకి వ్యాపారంలో మంచిగా రాబడి రావటం, ఇలాంటివి ఖచ్చితంగా జరుగుతాయి కుంభరాశి వారికి. ఎందుకంటే వీరు చాలా హార్డ్ వర్క్ను చేస్తూ ఉంటారు. వీరి యొక్క హార్డ్ వర్క్కి తగినట్లుగానే ప్రతిఫలం ఉంటుంది. ఆరోగ్యం కూడా ఈ సమయంలో వీరికి సహకరిస్తుంది. ఆరోగ్యం కూడా మంచి సహక మంచిగా సహకరించటం వల్ల ఇంకా ఎక్కువగా పనిని వీరు చేయగలుగుతారు. చాలా యాక్టివ్గా ఉంటారు. ఏ పనిని చేసినా సరే ఖచ్చితంగా అది అంటే ఇంకొకరు వంక తీయవలసిన అవసరం ఉండదు. అంత పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటారు. వీరు ఏ పనిని చేసినా చాలా అంకిత భావంతో చేస్తూ ఉంటారు. చాలా కష్టపడి వినూత్న ప్రయత్నాలను చేసి పనులను చేస్తారు. ఆ వినూత్న ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. ఈ సమయంలో కుంభరాశి వారికి చేసే ప్రతి వినూత్న ప్రయత్నం కూడా వీరికి కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి ఆడవారికి అంటే ఎవరైతే ఆడవారు గృహిణీలు ఉన్నారో వారికి పుట్టింటి తరపు నుండి ఒక కానుక అనేది వస్తుంది. లేదా పుట్టింటి నుండి ఒక చల్లని అంటే శుభవార్త, ఏదైనా ఒక శుభవార్త అనేది వచ్చే అవకాశం కనిపిస్తుంది కుంభరాశి వారికి. లేదు అనుకుంటే వివాహం కుదరలేనటువంటి వారు, వివాహంలో ఎక్కువగా సమస్యలను ఎదుర్కొంటున్నటువంటి కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఆ సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. ఆ సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి ఏ ఎలాంటి రకమైనటువంటి సమస్యలు అయినా తొలగిపోయి ఈ సమయంలో అన్నీ కూడా అనుకూలిస్తాయి. గోచార ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. గోచారం అనేది అనుకూలిస్తుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ రాశి వారికి ఖచ్చితంగా మంచి జరుగుతుంది అనుకు మీరు ఏదైనా మనస్సులో బలంగా అనుకుంటే ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది కుంభరాశి వారికి. ఇలా కుంభరాశి వారి యొక్క గోచారం అనేది ఈ విధంగా ఉంటుంది. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ సమయంలో వీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం విజయవంతం అవుతుంది. అది వ్యాపారమైనా ఉద్యోగమైనా ఇంకా ఏదైనా సరే మంచి ఫలితాలు ఉంటాయి. వాహనాలు, భూములు, ఇల్లు కొనాలి అనుకునే వారికి కూడా అనుకూలమైనటువంటి పరిస్థితి ఉంటుంది కుంభరాశి వారికి. ఇక అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఉంటుంది. కాకపోతే డబ్బు నగల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడుల విషయంలో ఏదైనా అధిక మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో అనుభవజ్ఞులను సంప్రదించాలి. తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.